అందరికీ నమస్కారం. శివనామస్మరణతో మారుమోగిపోయే పర్వదినం మహాశివరాత్రి వచ్చేసింది. అసలు ఈ పండుగను ఎందుకు జరుపుకుంటాం? దీని వెనుక ఉన్న పురాణ గాథలేమిటి? ఉపవాసం, జాగరణ ఎందుకు చేయాలి? ఈ రాత్రి వెన్నెముక నిటారుగా ఉంచడం ఎందుకు ముఖ్యం? ఈ అన్ని విషయాలను ఈరోజు మంత్రతత్వం కోణంలో వివరంగా తెలుసుకుందాం. మహాశివరాత్రి వెనుక ముఖ్యంగా మూడు పురాణ కథలు ప్రసిద్ధి చెందాయి. మొదటిది లింగోద్భవ కథ. బ్రహ్మ విష్ణువుల మధ్య ఎవరు గొప్ప అనే వివాదం తలెత్తినప్పుడు వారి మధ్య అంతం లేని అగ్నిస్తంభంలా శివుడు ఆవిర్భవించాడు. ఆ అనంతతత్వం అవతరించిన రాత్రే మహాశివరాత్రి. ఇది శివుడు ఒక ఆకారం కాదు, అనంతమైన చైతన్యం అని చెప్పే సంకేతం. రెండవది శివపార్వతుల కళ్యాణం. పార్వతీదేవి తపస్సుకు మెచ్చి పరమశివుడు ఆమెను వివాహం చేసుకున్న పవిత్రమైన రాత్రి కూడా ఇదే. శక్తి అంటే పార్వతి, చైతన్యం అంటే శివుడు ఒకటైన దినం. మూడవది పాలకడలి మదనం, హలాహల ఘట్టం. పాలకడలి మదన సమయంలో లోకాలను నాశనం చేసే హలాహలం వెలువడింది. లోకరక్షణ కోసం శివుడు ఆ విషాన్ని మింగాడు. ఆయనకు మేల్కొలుపుగా దేవతలంతా రాత్రంతా జాగరణ చేసినదే శివరాత్రి అని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజు చేసే సాధన మనస్సును ప్రశాంతంగా చేస్తుంది, కోరికలను నియంత్రించే శక్తిని ఇస్తుంది. నిష్ఠతో శివరాత్రి వ్రతం ఆచరిస్తే అశ్వమేధయాగం చేసినంత పుణ్యం దక్కుతుందని భక్తుల విశ్వాసం. జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని భావన. గ్రహగతులు శరీరంపై ప్రభావాన్ని చూపుతాయి. ఇది చాలా ముఖ్యమైన అంశం. మహాశివరాత్రి రాత్రి భూమి, చంద్రుడు, సూర్యుడు ఒక ప్రత్యేక కోణంలో స్థితి చేస్తాయి. దీనివల్ల విశ్వశక్తి ప్రవాహం మన శరీరంపై నేరుగా ప్రభావం చూపుతుంది. ఈ శక్తి ముఖ్యంగా వెన్నెముక వెంబడి ప్రవహిస్తుంది. వెన్నెముక నిటారుగా ఉంచడం చాలా ముఖ్యం. మన వెన్నెముకే శరీరంలోని ప్రధాన శక్తి మార్గం. కుండలినీ శక్తి వెన్నెముక అడుగు నుంచి పైకి ప్రయాణిస్తుంది. మహాశివరాత్రి రాత్రి వెన్నెముక నిటారుగా ఉంచి ధ్యానం లేదా జాగరణ చేస్తే శక్తి ప్రవాహం సహజంగా జరుగుతుంది. మనస్సు త్వరగా నిశ్చలమవుతుంది. ఆధ్యాత్మిక అనుభూతి సులభమవుతుంది. అందుకే పూర్వ ఋషులు ఈ రాత్రిని జాగరణకు ఎన్నుకున్నారు. శివలింగానికి నీరు, పాలు, తేనె వంటి పంచామృతాలతో అభిషేకం చేయాలి. మీకు బిలవపత్రాలు అంటే మారేడు దళాలు దొరికితే శివుడికి అవి అత్యంత ప్రీతికరమైనవి. వాటితో పూజ చేయండి. రోజంతా ఆహారం తీసుకోకుండా శివనామస్మరణ చేయాలి. శక్తి లేని వారు పాలు, పండ్లు తీసుకోవచ్చు. ఉపవాసం అంటే శరీరాన్ని కాదు, మనస్సుని నియంత్రించడం. రాత్రంతా నిద్రపోకుండా ఓం నమః శివాయ పంచాక్షరీ మంత్రాన్ని పఠించాలి. సినిమాలు చూడడం లేదా సాధారణ కాలక్షేపం చేయడం జాగరణ కాదు. భక్తితో మనస్సును శివతత్వంలో నిలిపే స్థితినే నిజమైన జాగరణ అంటారు. మహాశివరాత్రి మనకు చెబుతున్న సత్యం, శివుడు బయట కాదు, శివుడు మన లోపలే ఉన్నాడు. మన అహాన్ని వదిలిన రోజు మనమే శివంగా మారుతాం. ఈ మహాశివరాత్రి రోజు కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా కూర్చుని శివతత్వంతో అనుసంధానం కావాలంటే మంత్రాలను పఠించడం తప్పనిసరి. ఒకవేళ మీ దగ్గర ఏ మంత్రము లేకపోతే ఈ క్రింది రెండు మంత్రాలను పఠించండి. మొదటిది పంచాక్షరి మహామంత్రం ఓం నమః శివాయ. ఈ మంత్రం మన అహంకారాన్ని కరిగించి శివతత్వంలో లయింపజేస్తుంది. ఈ మంత్రం యొక్క అర్థం, శక్తి, జప విధానం మేము ఇప్పటికే మంత్ర తత్వం ఛానల్లో ప్రత్యేక వీడియోగా వివరించాము. దయచేసి ఆ వీడియోను చూసి నియమబద్ధంగా జపించండి. రెండవది మహామృత్యుంజయ మంత్రం ఓం త్రయంబకాం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షయమామృతాత్. ఈ మంత్రం భయం, రోగం, అశాంతి నుంచి విముక్తి ఇచ్చే మహాశక్తి కలిగిన మంత్రం. ఈ మంత్రాన్ని ఎలా జపించాలి, ఎప్పుడు చేయాలి, ఎన్నిసార్లు చేయాలి అనే విషయాలు మేము ఇప్పటికే వివరంగా వీడియోలో చెప్పాము. శివరాత్రి రోజున ఆ వీడియో మార్గదర్శకంతో సాధన చేయండి. ఈ రెండు మంత్రాల జప సమయంలో వెన్నెముక నిటారుగా ఉంచండి, శ్వాసపై దృష్టి పెట్టండి, తొందరపడకుండా జపించండి. శివతత్వం సహజంగా అనుభూతి అవుతుంది. ఈ మహాశివరాత్రి మీ జీవితానికి శాంతిని, స్పష్టతను, శుభాన్ని తీసుకురావాలని ఆశిస్తున్నాము. ఇలాంటి తత్వభరితమైన వీడియోల కోసం మంత్ర తత్వం ఛానల్ను తప్పకుండా అనుసరించండి. హర హర మహాదేవ్. ఓం నమః శివాయ.